విజయవాడలో అర్ధరాత్రి బైక్ స్టంట్స్, నడి రోడ్డుపై బైక్ స్టంట్స్ చేస్తూ హల్చల్ చేశారు కొంతమంది. బైక్ స్టంట్స్ తో ఆందోళనలో వాహనదారులు కనిపించారు. అర్ధరాత్రి బైక్ స్టంట్స్ చేశారు కొంతమంది యువకులు. విజయవాడలో అర్ధరాత్రి ఇలా బైక్ స్టంట్స్ చేయడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. సో విజయవాడలో అర్ధరాత్రి జరిగిన బైక్ స్టంట్స్ కి సంబంధించిన దృశ్యాన్ని ప్రస్తుతం మనం స్క్రీన్ మీద చూస్తున్నాము. అది అర్ధరాత్రి సమయం, విజయవాడ అర్ధరాత్రి కాబట్టి రోడ్డు మీద జనాలు ఉండరు అనుకొని బైక్ స్టంట్స్ మొదలు పెట్టారు కొంతమంది. ఆ స్టంట్స్ ఎంత ప్రమాదకరమో మనం చూస్తున్నాం. ఇంకా చెప్పాలంటే వీటన్నింటినీ బ్లర్ చేశాము, ఎందుకంటే ఇలాంటి స్టంట్స్ చేస్తే ఏకంగా ప్రాణాలు పోయే ప్రమాదం ఉంది. ఇద్దరు వ్యక్తులు బైక్ మీద కూర్చొని ముందు టైర్ ని ఎలా పైకి లాగి వాళ్ళు స్టంట్స్ చేస్తున్నారో దృశ్యాన్ని చూస్తున్నాం. ఈ దృశ్యాలు విజయవాడలో నడి రోడ్డు మీద అర్ధరాత్రి కనిపించాయి.